Hello viewers, welcome to my channel. నేను మీ శిరీష. ఈరోజు సమ్మర్ స్పెషల్ Mango kesari అండి. ఇది చిన్నలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా రెండు నుంచి మూడు పండిన మామిడికాయలు తీసుకోవాలి. ఇవి తీయటి మామిడికాయలండి. తీసుకొని పల్పుని తీసుకొని ఆ పల్పుని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్ప్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఎర్రగా వేంపుకోవాలి. ఇలా వేంపుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే గిన్నెలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ రవ్వని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకొని మూడు టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. హాఫ్ కప్ పాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ పాలు అనేవి మంచిగా మరిగిన తర్వాత అందులో పక్కన ఉంచుకున్న రవ్వని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు అలాగే కలుపుతూ ఉండాలండి, లేకపోతే అది ఉండలుగా అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసుకొని రెండు నిమిషాలు కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న మ్యాంగో పల్ప్ని వేసుకోవాలి. వన్ కప్ అవుతుందండి పల్పు. వన్ కప్ పల్పు వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పల్ప్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ అలా సిలిండర్ పైన ఉంచాలి. ఉంచిన తర్వాత మనకి ఎంతో టేస్టీగా ఉండే Mango kesari రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేసి పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.